హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. ఈరోజు ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున భోగి పండగ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ భోగి వేళలో మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది మీ నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి మీకు రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. రీడింగ్ అయితే రీడింగ్ చెప్పే ముందు మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు మనసులో తలుచుకోవడం అయితే చేయండి. త్రీ టైమ్స్ అయితే మీ పర్సన్ యొక్క నేమ్ అయితే చెప్పుకోండి. కార్డ్స్ని అయితే నేను ఇలా షఫల్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. Bottom of the deck the star card వచ్చిందండి. మీ పర్సన్ అయితే మీతోటి న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్కి మీకు అయితే రీయూనియన్ ఉంది. ఇద్దరు కలిసి కూడా న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారండి. మీకు యూనివర్స్ అయితే ఇలాంటి గైడ్లైన్స్ అయితే పంపించడం అనేది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ పర్సన్ అయితే రీయూనియన్ అయితే కాబోతూ ఉన్నారండి. ఇంకా ఏమేం కార్డ్స్ వచ్చాయో చూద్దామండి. వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో. The star card వచ్చిందండి. ఫస్ట్ కార్డు, ఫస్ట్దేమో the star కా అది ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. The sun card వచ్చింది. The moon, temperance, temperance, ace of wands, Four of Swords, Ten of Wands, King of Pentacle, Seven of Cups, the Death card అండి. ఇలాంటి కార్డ్స్ అయితే రావడం అనేది జరిగిందండి. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఒక డబ్బు పరంగా అయితే వెళ్ళడం అనేది జరిగింది. కానీ మీ పర్సన్ అయితే తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీకు చేసిన దానికైతే చాలా పశ్చాత్తాపన అయితే పడుతూ ఉన్నారు. తన లైఫ్ ప్రజెంట్ అయితే ఇలా భారంగా ఉంది. తన గురించి ఇతరులు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు, తన లైఫ్లో ఏం జరుగుతుందని. అది తనకి చాలా ఇబ్బందిగా, తను ఏదో తప్పు చేసినలాగా అయితే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇలా ఫీల్ అవుతూ ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనైతే గతంలో లాగా అయితే థింక్ చేయడం లేదు. ఇప్పుడు తను ఒకవేళ తిరిగి వచ్చినా కానీ కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే మీరు తన కోసం వెయిట్ చేసుకుంటూ మీ లైఫ్లోకి అదర్ పర్సన్ అయితే తనలాగా థర్డ్ పర్సన్ అయితే ఇన్వాల్వ్ చేయలేదని మీ పర్సన్ యొక్క ఒపీనియను. మీకు ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. టెంపరెన్స్ ఎనర్జీ వచ్చిందంటే తను ఇప్పుడు ఒక మనం ఏదైనా టెంపుల్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ దేవుడికి చెప్పుకుంటూ ఉన్నారనమాట మీ పర్సన్. నేను నా పర్సన్ నా లైఫ్లో ఉన్నప్పుడు నేను తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, నేను తనని చాలా బాగా చూసుకోలేదు అనేలాగా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కంపల్సరీ మళ్ళీ మీతోటి అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ డెత్ కార్డ్ వచ్చిందండి. అంటే ఆఫ్టర్ మీకైతే రీయూనియన్ అయితే ఉంది, సెలబ్రేషన్. కాబట్టి కంపల్సరీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీతోటి న్యూ బిగినింగ్, ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ ఇమాజిన్ చేసుకోవడము, హౌస్, హోము ఇవన్నీ కూడా కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. కంపల్సరీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ రాబోతూ ఉన్నారు. మీకు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి. అంటే గతంలో ఏదైతే మిస్ అయిందో మీ లైఫ్లో అయితే అదర్ థర్డ్ పర్సన్స్ వల్ల మీకు గొడవలు రావడము, మీ పర్సన్ అంటే ఇతరులకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి మీకు ఇవ్వకుండా వాళ్ళే ఒక లోకంలాగా ఉండి వాళ్ళు ఏది చెప్తే అది నమ్ముకుంటూ మీ పర్సన్ అయితే మిమ్మల్ని గొడవ పెట్టడము, మీరు తనతోటి ఆర్గ్యూ చేయడము ఇదంతా జరిగేదండి మీ ఫాస్ట్ లైఫ్లో. కానీ ఇప్పుడు తను అలా లేరు. తన యాటిట్యూడ్ అని అయితే చేంజ్ అయింది. తను ఎలాగైనా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతోటి న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. తను కంపల్సరీ మీతోటి అయితే న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు.
ఏస్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చిందండి. కంపల్సరీ మీతోటైతే న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అది కూడా ఎలా అంటే ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారు ఉన్నారు కదా, వాళ్ళకి మీకు చాలా డిస్టెన్స్లో ఉంచాలని, సాధ్యమైనంత వరకు వాళ్ళ ఛాయలు అనేటివి మీ పైన పడకుండా ఉండాలని, వాళ్ళకు మీకు టాకింగ్ కాన్ అంటే కాన్వర్జేషన్ వల్లనే కదా మీకు ఇప్పుడు ఈ గొడవలు ఇవన్నీ రాకుండా ఉండడం. అంటే మీ పర్సన్ కూడా తను ఎలా చేసేవారు, అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చేర్చుకుంటూ తను కూడా మిమ్మల్ని కొంచెం మైండ్ గేమ్ అంటే తను మిమ్మల్ని అప్పుడు వదిలించుకోవడానికి చాలా ట్రిక్స్ అయితే ప్లే చేసేవారు. కానీ ఇప్పుడు అలా లేరు. లేకపోవడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే తను ఇప్పుడు అక్కడ ప్రజెంట్ ఆ లైఫ్లో తను తను చూజ్ చేసుకొని వెళ్ళిన లైఫ్లో అయితే తను సాటిస్ఫైడ్గా లేరు. లేకపోవడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవడమే తన యొక్క జీవిత గమ్యమని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఏ డబ్బు కోసం అయితే వెళ్ళారో అవన్నీ కూడా తనకి లేకపోగా ఇంకా లాస్ట్ సిచ్యువేషన్ అనేది కూడా ఏర్పడడం అనేది జరిగింది. కాబట్టి మళ్ళీ తను కోల్పోయిన లైఫ్ అయితే తిరిగి చేరుకోవాలి అంటే ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తన జీవితంలో లేని వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తన చుట్టుపక్కల ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. తనకి చాలా బర్డెన్గా కూడా ఉంది. అంటే ఫైనాన్షియల్గానైనా హెల్త్ పరంగానైనా అంత అయితే సిచ్యువేషన్స్ అయితే బాగాలేవు. లేకపోవడం వల్ల ఇవన్నీ ఎట్లా గెయిన్ చేసుకోవాలి, తన మీరు తనకి మీ యొక్క ప్రేమ కూడా మీ పర్సన్ని కొన్ని ఇబ్బందుల నుండి అయితే ప్రొటెక్ట్ అనేది చేస్తూ ఉంది. మీ మీకు ఏంజల్స్ గైడెన్స్ అయితే ఉందండి. మీ పర్సన్ మీకు కొంచెం కీడు చేయాలని తన వెనకాల ఉన్న వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కానీ మీకైతే అంటే చెడు అయితే జరగలేదు ఇప్పటివరకు. మీకైతే కొంచెం ఆ యూనివర్స్ ప్రొటెక్షను, ఏంజిల్స్ ప్రొటెక్షను, మీరు ఏదైనా ఇట్లా కులదైవంలాగా మొక్కుకున్న వాళ్ళవి కూడా ఉంటాయి కదా, వాళ్ళవి కూడా మీకైతే ప్రొటెక్షన్స్ అయితే ఉండడం వల్ల మీకైతే మీ మీ వెనకాల ఉన్న థర్డ్ పార్టీస్ ఎందరూ కూడా అంటే ఇట్లా పన్నాగాలు పన్నుతారు కదా, అలా ప్లాన్స్ అయితే వేయడం వల్ల అవన్నీ ఏది చేసినా మీకైతే జరగలేదు. మీరైతే హ్యాపీగా ఉన్నారు. మీరు మీ లైఫ్లో కూడా ముందుకైతే వెళ్ళబోతూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీకు ఇలా no contact long distance situation ఏర్పడినా మీరు కొద్ది రోజులు బాధపడ్డారు, తర్వాత మీరు హీల్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీ లైఫ్ని మీరు ఆల్రెడీ చూజ్ చేసుకున్నారు. అంటే మీరు ఎలా ఉన్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టుకున్నారు. ఈ పర్సన్ ఏం చేస్తారో ఏం జరుగుతుందో అనేలాగా కాకుండా మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అదంతా కూడా మీకు తన సైకాలజీ మొత్తం తెలుసు. అదంతా తెలిసినా కూడా మీరైతే రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ సెలబ్రేషన్ అన్నీ కోరుకుంటూ ఉన్నారు. కాకపోతే మీకు కొంత టైం పడుతుందని మీకు మీరే ఫిక్స్ అయిపోయి ఉన్నారు ఆల్రెడీ. అంటే మీకు సిక్స్త్ సెన్స్ అనేది చెప్తుందని అంటారు కదా, దాని ప్రకారం మీరైతే నమ్మడం అనేది జరిగింది. ఆమె యొక్క నమ్మకమే మిమ్మల్ని అయితే ఈరోజు స్టేజ్లో అయితే ఉంచిందండి. కంపల్సరీ మీరైతే ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మీకున్న సిచ్యువేషన్స్ కూడా డెత్ కార్డ్ వచ్చింది, ఆఫ్టర్ న్యూ బిగినింగ్ అండి. కంపల్సరీ మీరైతే న్యూ బిగినింగ్ చేయబోతూ ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని పాజిటివ్ కార్డ్సే ఉన్నాయండి. ఒక టూ కార్డ్సే కొంచెం నెగిటివ్ సిచ్యువేషన్ అనేవి చూపిస్తూ ఉన్నాయి. అంత పాజిటివిటీ ఉంది, నెగిటివిటీ ఏం లేదు. మీకు ఎనర్జీస్ కూడా ఈరోజు అయితే చేంజ్ కాబోతూ ఉన్నాయండి మీ పర్సన్లో. తనలో ఈ ఫుల్ మూన్లో తన యొక్క ఎనర్జీస్ కూడా చేంజ్ కావడం, తన లోపల హీలింగ్ అనేది జరగడం, తన చుట్టూ ప్రక్కన ఉన్న వాళ్ళ లైఫ్ తన లైఫ్ కంపారిజన్ చేసుకోవడం, తన లైఫ్లో లేని దాని గురించి ఆలోచించడం, ఉన్న వాటిని పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నాకున్న toxic people, relations, bad habits, illegal affairs అన్నీ కూడా నేను వదిలేయాలి అని మీ పర్సన్ అయితే మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయి అయితే ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవడమే తన యొక్క జీవిత గమ్యంలాగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు కూడా మీ లైఫ్కు అంటూ ఒక అబండెన్స్ ఇవ్వాలి అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి అడుగు పెట్టినప్పుడే తన లైఫ్లో ఒక న్యూ అడ్వెంచర్ అనేది ఉంటుందని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీతోటి ఎలాగైనా న్యూ బిగినింగ్ అయితే చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకైతే ఒక సెక్యూర్డ్ లైఫ్, మీ ఇద్దరి మధ్యలో ఏదైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఎలాగైతే మిస్ అయిపోయిందో అదంతా ఇవ్వాలి. మిమ్మల్ని గతంలో లాగా అయితే ఒక టార్చర్ అవన్నీ చేసేది కదా, ఫిజికల్ హరాస్మెంట్, మెంటల్గా డిప్రెషన్ స్టేట్ అవన్నీ చూపెట్టారు కదా. ఇప్పుడైతే తన అలాగైతే లేరండి, హీల్ కావడం అయితే జరిగింది. కంపల్సరీ మళ్ళీ మీతోటి అయితే న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తను ఇప్పుడు ప్రజెంట్ ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళతోటి కూడా తనైతే చాలా గొడవలు అయితే పడుతూ ఉన్నారు. అది కూడా మైండ్లో మీరు ఉండడం వల్ల తను వాళ్ళతోటి ఆర్గ్యూ అయితే చేస్తూ ఉన్నారు. తనని అక్కడున్న థర్డ్ పర్సన్స్ మీరు లేకున్నా కానీ మీ గురించి ఏదో బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడము ఇదంతా మీ పర్సన్కి నచ్చడం లేదు. ఎందుకు అని అంటే మీరు మీ లైఫ్లో మీరు మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. లేని పర్సన్స్ గురించి ఎందుకు అనడము, పదే పదే నేను మర్చిపోవాలనుకున్నా కానీ వీళ్ళు గుర్తుకు చేస్తున్నారేంటి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతున్నారు. వాళ్ళు తన గురించి వెనకాల ఏదో ఏదో బ్యాడ్గా నెగిటివ్గా అనుకుంటూ ఉన్నారని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే తను ఎట్లా అంటే కొంచెం ఫ్యామిలీ పర్సన్ లాగా ఫీల్ అవుతారన్నమాట. తను తన గురించి అందరు గుడ్ అనుకోవాలి అనుకునే పర్సన్ అనమాట. అంటే తనని ఎవరైనా బ్యాడ్ అని అంటే మళ్ళీ వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళను తన వైపుకు మళ్ళుచుకునే మ్యానిపులేట్ చేసే పర్సన్ అన్నమాట మీ పర్సన్. అయితే తను ఏం చేస్తారంటే ఇప్పుడు మీ సిచ్యువేషన్ గురించి అందరికి తెలుసు కాబట్టి ఇప్పుడు తన గురించి ఎవరెవరు ఏమనుకుంటున్నారు అని ఒక సర్వే రిపోర్ట్ లాగా తీసుకోవడం, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఇలా అన్నారు అని అంటే వాళ్ళు గొడవ పెట్టుకుంటారు కదా, వాళ్ళని మళ్ళీ పాజిటివ్గా మాట్లాడుకొని తన వైపు చేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ అవన్నీ కూడా మళ్ళీ పాజిటివ్గా మళ్ళీ మీ గురించి ఇంకా ఇంకా ఎలా అనుకుంటున్నారో అనుకొని అవడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి సెలబ్రేషన్ కూడా మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీకైతే రీయూనియన్ అయితే ఉందండి. ఇప్పుడు ఈ ఫుల్ మూన్లో అయితే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే చేంజ్ కావడం, మీ మీద తనకు ఇతరులు నెగిటివ్గా మాట్లాడినప్పుడు తనకి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. మీకు కనుక పదే పదే triple one number, triple six, triple nine numbers కనుక పదే పదే కనబడినట్లయితే మీ పర్సన్ తోటైతే రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీకు కొందరికైతే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు లేదా ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మీ పర్సన్ నుంచి కొందరికైతే కాల్ ఆర్ మెసేజ్ రావడం, మేము మీరు రావడం అయితే జరుగుతుంది కంపల్సరీ. కొంద అంటే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లోకి ఆ నెంబర్ తీసేయడము, లేదా మీరు వాట్సాప్లో ఏమేమి స్టేటస్ పెడుతున్నారని చూడడము, మీరు ఇంకేదైనా సోషల్ మీడియాలో కనబడితే మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేయడం, ఇవన్నీ కూడా మిమ్మల్ని అయితే మీ పర్సన్ అయితే ఫాలో అవుతూ ఉన్నారండి. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇప్పుడు తనకి చాలా భారంగా ఉంది. ఇలా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. తన గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని, తను ఏం చేస్తున్నారు తన గురించి కాకుండా తన గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఎక్కువగా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు చూస్తేనేమో మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, తనని పట్టించుకోవడం లేదు, మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకి సరిగా అర్థం కావడం లేదు. తనను తను ఇతరులను అడిగి తెలుసుకు తెలుసుకున్నా కానీ తనకి సమాధానం ఎలా వస్తుందంటే క్లారిటీగా రావడం లేదు. అసలు ఒక నెగిటివ్ వర్షన్లా తను అంటే వాళ్ళ దగ్గర నుంచి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసిన సమాధానం అయితే తనకి రావడం లేదు. అలా రాకపోవడం వల్ల కూడా మీ పర్సన్ అయితే పదే పదే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తను నన్ను స్టాక్ చేయడం లేదు, నాతోటి మాట్లాడడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, అసలు నా లైఫ్లో ఉంటుందా ఉండదా, లేదంటే తను ఏదైనా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తన లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉందా. మళ్ళీ మీరు అంటే మీరు తనతోటి ఉన్నప్పుడు చాలా ఇన్నోసెంట్గా ఉండేవారు అన్నమాట. అంటే మీకు ఏది తెలియదు, ఓకే, మీకు అన్నీ ఉన్నా కానీ ఆ స్టడీ అన్నీ మీరు వెల్ క్యాండిడేట్ అయినా కానీ మీరు సోషల్ పర్సన్ కాదు. సోషల్ అంటే మీరు ఇతరులతోటి కలవడిగా ఉండే పర్సన్ కాదనమాట. మీరు ఎలా అంటే ఒక ఇన్నోసెంట్గా అంటే ఒక కొంత అంటే పిల్లవాడు తల్లి దగ్గర తప్ప ఇంకా ఎలా ఎక్కడ ఉండలేరు కదా, అలాంటివి వాతావరణంలో నుంచి వచ్చిన పర్సన్ అన్నమాట. కానీ ఇప్పుడు మీరు ఎలా ఉంటున్నారు? కాలేజీకి వెళ్తే అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎలా ఉంటారు? చాలా ఎగ్జైట్మెంట్గా అందరితోటి కలిసిపోయి ఉంటారు కదా, కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఇప్పుడు అలా ఉంటున్నారన్నమాట. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది? మళ్ళీ మీరు ఇదివరకటి కంటే కూడా చాలా బ్రైట్గా ఉండడం అయితే జరుగుతుంది. ఇదంతా తనకి ఒక మ్యాజిక్ లాగా, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కాక మీ పర్సన్ అయితే ఒక తనకి ఎలా అనిపిస్తుంది అంటే ఒక జుట్టు పీకేసుకున్నలాగా అనిపిస్తుంది. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. తనకి ఇచ్చేవాళ్ళు సమాధానం ఒకలాగిస్తున్నారు. మీరు మీరు సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు ఒక రకంగా ఉంటున్నాయి. మీరు హ్యాపీ పోస్టులు కనుక పెడితే తను చాలా ఫీల్ అవుతారండి. తనకు మీరు ఎప్పుడు కొంచెం సాడ్గా పెట్టడం, తనకి అది ఎట్లా అంటే ఒక తన ఈగో అనేది ఒక హెచ్చు రేంజ్కి అనేది పెంచుతుంది అనమాట. కానీ మీరేమో చాలా హ్యాపీగా ఉంటున్నారు, తనని ఏం పట్టించుకోవడం లేదు, నా పర్సన్ నా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతుందా ఏంటి అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి మీకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే కంపల్సరీ ఇవ్వాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు తనతోటి ఎప్పుడైతే న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారో, అంటే కొందరికి ఇట్లా ప్లానింగ్స్ ఉంటాయి కదా, న్యూ హోము, ఫ్యూచర్ డిజైనింగ్, మీరు తనతోటి ఉన్నప్పుడు మీరు ఇలా అలా అని మాట్లాడిన ఈ కాన్వర్జేషన్ అంతా ఉంటుంది కదా, ఇదంతా కూడా మళ్ళీ రిపిటేషన్ తన మైండ్లో రికాల్ కావడం ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. స్టార్ట్ చేయాలి. కొందరు అయితే పర్సన్స్ కారు, బంగ్లాస్ ఇవన్నీ కూడా అంటే ఏదైనా బిజినెస్ కూడా పెట్టి ఉంటారు కదా మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ ఇన్వైట్ చేసి ఇవి ఇది అంటే తను మీకు ఏమేం చేశారో అవన్నీ కూడా ఏం తెలియదండి. తన లైఫ్లో ఏం జరిగాదో జరుగుతుందో తెలియదు, ఏం జరిగిందో కూడా తెలియదు. అవన్నీ కూడా మీకైతే ఒక ఎక్స్ప్లెనేషన్, క్లారిటీ, నేను ఇలా చేశాను, ఇలా చేశాను, ఇలా చేశాను అంటే ఆ థర్డ్ పార్టీ వారు కొందరు కొందరికేమో రొమాంటిక్ ఉందండి, కొందరికేమో అంటే కెరీర్ వైజ్గా వెళ్ళడం అనేది జరిగింది. వారి లైఫ్లో దేనివల్ల మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ అనేది ఏర్పడింది అని ప్రతి దానికి కూడా మీకైతే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు తన ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వకుంటే మీరు తనని నమ్మరు నమ్మరు తనని ఒక చీట చీటర్ లాగా మీరు చూస్తారు. తనని చీటర్ అని అంటే మీ పర్సన్ యాక్సెప్ట్ చేయరండి. తనని ఎవ్వరు చీటర్ అనుకున్నా పర్వాలేదు, కానీ మీరు అనుకోవద్దు. కానీ తను చీటింగ్ చేసిందే మీకు అనమాట. తను ఇతరుల ముందు ఎలా ఉంటారంటే చాలా మంచి పర్సన్ లాగా ఉండడం అనేది జరుగుతుంది. ఆమె గుడ్ ఫెలో లాగా మీ పర్సన్ అయితే నటించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు మీ పర్సన్ని నమ్మే స్థితిలో మీరు లేరు కాబట్టి మీరు తన జీవితంలో ఏం జరిగిందో టోటల్గా మీకు ఆ మెను అనేది చూపిస్తేనే మీరు నమ్మే సిచ్యువేషన్స్కి రావడం అనేది జరిగింది. కాబట్టి తను కూడా చూపెట్టడానికి రెడీలా ఉన్నారు. తను మీ పర్సన్ అయితే గతంలో మీవన్నీ లాక్కోవడం తీసుకోవడానికే ప్రిఫర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు తను ఏమంటున్నారు, నేను అలా చెయ్యను గతంలో లాగా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని కంపల్సరీ నేను ఇస్తాను అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. మనకు అంటే ఈ గొడవలు వచ్చే పర్సన్స్ని కూడా కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ వా మీకు వాళ్ళకి కొంచెం డిస్టెన్స్ అనేది ఉంచుతూ వాళ్ళ నీడ ఛాయలు అనేటివి కూడా మీ పైన పడకుండా ఉంచాలి అనేది మీ పర్సన్ యొక్క ఫీలింగు. పాజిటివ్గా ఉండాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. మీతోటి న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ రాశులు కూడా ఉండాలని కోరుకుంటూ ఉన్నానండి. మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓ ఇలా చాలా ఉన్నాయి రాశులు, చాలా రాశులు రావడం జరిగింది. ఎక్సెప్ట్ ఒక రాని రాశి ఏ రాశి అంటే ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చినాయండి. ఒక రాని రాశి చెప్తాను, ఒకటే రాలేదు, మీన రాశి తప్ప ఆ అన్ని రాశులు ఉన్నాయండి. ధనస్సు రాశి ఉంది, కన్యా రాశి ఉంది, కుంభరాశి ఉంది, వృషభ రాశి ఉంది, కర్కాటక రాశి ఉంది, సింహరాశి ఉంది, మకర రాశి ఉంది, మీన మిథున రాశి ఉంది, వృశ్చిక రాశి ఉంది, మేషరాశి, తులారాశి. ఒక మీన రాశి వారికి ఈ రీడింగ్ అనేది తక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మిగతా రాశుల వారికి ఆల్మోస్ట్ ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్ కూడా చూద్దాము, ఎక్కువగా ఏ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందో చూద్దామండి. నేను లెటర్స్ని అయితే అన్నీ కూడా ఇలా వేసేస్తున్నాను. టీ లెటర్ అండి, T letter, S letter, Q letter, ఇది డబ్ల్యూ లెటర్ అండి, W, K, I, P, Y, H, Z, R, G, D. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువ రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఎన్ లెటర్ మిగతా వారికి తక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇలా అయితే ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ అయితే మీతోటి అయితే న్యూ బిగినింగ్ చేయాలని కంపల్సరీ కోరుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. మీకు ఇలా page of cups offer offer చేయాలనుకుంటున్నారు. ప్రజెంట్ తను చాలా కష్టపడుతూ ఉన్నారు.
ఒక జంక్షన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అయితే కంపల్సరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారండి. ఇబ్బందిగా కూడా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇది మేబీ మీకైతే ఒక సిక్స్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి నా వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. తన నుంచి మీకు పూర్తిగా కాల్ ఆర్ మెసేజ్ ఇట్లా అన్నీ టోటల్గా కమ్యూనికేషన్ అనేది కట్ అయ్యి మాత్రం మీకు ఎగ్జాక్ట్గా టూ ఇయర్స్ కావడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరిగిందండి. ఇప్పుడు తను ప్రజెంట్ ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలి, ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలి, మీకు చేసిన దానికి చాలా బాధపడడం అయితే జరుగుతుంది. పర్సన్ అయితే అంత హ్యాపీగా అయితే లేరు. మీ లైఫ్లో మీరు ఏదైనా న్యూ బిగినింగ్ చేస్తూ ఉన్నారా అని తనైతే పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక సెలబ్రేషన్ అనేది చేయాలి, మీరు తనకిచ్చిన లవ్ కేర్ ఎవ్వరు కూడా తనకి ఇవ్వరని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నేను జగిలింగ్ అనేది చేసుకుంటూ మిమ్మ మీ లైఫ్లో మిమ్మల్ని ఉంచుతూ తన ఎంజాయ్మెంటు అవన్నీ చూసుకోవడం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇంకా ఒరాకిల్ కార్డ్స్ కూడా ఒకటి చూద్దాం. టవర్ కార్డు కూడా చూపిస్తుంది. మీ సిచ్యువేషన్ అయితే ఎండ్ కావడం అయితే జరిగిందండి. చూద్దాం ఇంకా ఒరాకిల్ కార్డు కూడా ఏమంటున్నారు. You make a difference అంటూ ఉన్నారు. మీరు అందరిలో కంటే కొంత భిన్నమైన పర్సన్ అని మీకు ఏంజిల్స్ ద్వారా మీ పర్సన్ యొక్క ఒపీనియన్ రావడం అనేది అయితే జరిగిందండి. ఇలాంటి ఫీలింగ్స్ తోటైతే మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా పెండులం గారిని కూడా అడుగుదాము, మీకు రీయూనియన్ అనేది ఎప్పటి అవుతుందా కాదా అని అయితే అడుగుదాము. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది, నేను రీయూనియన్ అంటూ ఉన్నానండి. మీరు ఇంకేదైనా కూడా కోరుకుంటే కోరుకోవచ్చు. మీకు నచ్చిన కోరిక ఏదైనా కూడా మీరైతే కోరుకోవచ్చు. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, యూనివర్స్ వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ మీరు చూపిస్తారా లేదా, ఎస్ చెప్తారా నో చెప్తారా, మీ సమాధానం కోసం అయితే వారు వేచి చూస్తూ ఉన్నారు. ఏంజల్స్ గైడెన్స్ ద్వారా మీకైతే వారికైతే పాజిటివ్ సమాధానం మీరైతే ఇవ్వండి. వారైతే ఒక వెయ్యి కళ్ళతోటి అయితే వేచి చూస్తూ ఉన్నారు మీరు ఇచ్చే సమాధానం కోసం. ఎంతో ఆతురతతోటి ఎదురు చూస్తూ ఉన్నారు. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా రావాలి. Gratitude gratitude, thank you universe. Positive సమాధానం చెప్పండి చెప్పండి, పాజిటివ్ రావాలి, నెగిటివ్ చూపెట్టొద్దు.
పాసిబిలిటీ అండి, పాసిబిలిటీ చూపిస్తుంది, పాసిబిలిటీ చూపిస్తుంది. ఆగస్ట్ మంత్ కూడా చూపిస్తుంది. అంటే కొందరు పర్సన్స్ తోటి వారికి ఇలా అంటే కాల్ ఆర్ మెసేజ్ లేదా రీయూనియన్ అయితే కొందరికి శ్రావణ మాసంలోగా మీ పర్సన్ నుంచి మీకైతే ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఈ పండగ వేళ రావడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా వన్స్ అగైన్ భోగి పండగ శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.